క్రిమినల్స్ ఉంటే భూమి మీద టెన్ ఫీట్ లో ఉండాలి లేదంటే భూమిలో సిక్స్ ఫీట్ హోల్లో ఉండాలి బిహేవియర్ కరెక్షన్ అవన్నీ ఏ క్రిమినల్ కూడా సొసైటీలో ఫ్రీగా తిరగడానికి వీలు లేదు అలా ఫీల్ అవ్వడానికి గా ఎఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు పోలీసు అడైతే చాలు పాపకి తొమ్మిది నెలలు సార్ ఏం చేస్తారు సార్ తీసుకెళ్ళి హైట్ ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించడానికి యోధుడు రంగంలోకి ప్రవేశిస్తాడు ఒక్క ప్రాణాన్ని కాపాడడానికి ఎన్ని అహోరాత్రములు కష్టపడతాడో ఆయనకి మాత్రమే తెలుస్తుంది నిన్ను చూస్తే అందరూ ఇలానే పారిపోతారా నచ్చా నేను అర్జున్ అని పిలవాలా సర్కార్ అని పిలవాలా జనాల మధ్యలో ఉంటే అర్జున్ మృగాల మధ్యలో ఉంటే సర్కార్ మనిషి క్రాస్ చేయలేని ఒక లైన్ ఉంటుంది Tonight, we are going to cross that line. ఇన్ని పరీక్షలకు తట్టుకుని నిగ్గు తేలగలిగినటువంటి శక్తి ఉన్నవాడు తప్ప ధర్మ సంస్థాపన వైపుకి ధర్మ రక్షణ వైపుకి అడుగు వెయ్యలేదు పోలీసులు వస్తారు మీరు చెప్పలేరు పాపను కావాలి సార్ అమ్మ దగ్గర పెరగలేదు కదా నువ్వు కాంట్ సర్వైవ్ హియర్ నా కెరియర్ పిక్నింగ్ నుంచి వింటున్నాను ఈ మాట अर्जुन सरकार